ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎల్లంపల్లి ప్రాజెక్టు నీటిని ప్రణాళికాబద్ధంగా నీటిని విడుదల చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి చేరుతున్న నీటిని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, mancherial, పెద్దపల్లి జిల్లా కలెక్టర్లతో కలిసి పరిశీలించారు. మంత్రి మాట్లాడుతూ గోదావరి నది పరివాహక ప్రాంతాల్లోని ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రాజెక్టు నుంచి ప్రణాళికా ప్రకారం నీటిని విడుదల చేస్తున్నారన్నారు. అధికార యంత్రాంగం ఎల్ల
తెలుసుకోవటానికి
Sixty sixty
రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా అధిక వర్షాల వల్ల
sixty మీరు ముందట ఉండాలి.
ఎగువ ప్రాంతం నుంచి వచ్చే నీటి ప్రవాహానికి సంబంధించి ఆ వరదకు సంబంధించిన అంశం విషయంలో మా సోదరులు రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారితో పాటు పెద్దపల్లి కలెక్టర్ గారు, mancherial కలెక్టర్ గారు, ఈ ప్రాజెక్టుకు సంబంధించిన చీఫ్ ఇంజనీర్ గారు, మరి అధికారులందరూ కూడా వచ్చి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలనే ఒక ప్రయత్నం,
కిందికి పెట్టండి లోగోను.
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ముందస్తు జాగ్రత్త చర్యలను తీసుకోవటం మా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ఒక ప్రక్కన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, సహచర ఇతర మంత్రివర్గ సహచరులందరూ కూడా భారీ వర్షాలు పడతా ఉన్న ప్రాంతాల్లో ప్రజలకు ధైర్యం చెప్పటానికి, అదేవిధంగా అధికార యంత్రాంగం అన్ని అంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండాలని సూచించటం, ఎక్కడైతే ఎమర్జెన్సీ పరిస్థితులు ఏర్పడతాయి అని అనుకున్నప్పుడు ప్రజలకు చేరువలో అధికార యంత్రాంగాన్ని ఉంచి వెనువెంటనే ఏర్పాట్లు చేస్తూ గోదావరి పరిహారిక ప్రాంతానికి సంబంధించిన గ్రామాలని అప్రమత్తం చేస్తూ వారందరినీ కూడా సెన్సిటైజ్ చేస్తూ అప్రమత్తంగా ఉండాలని వారు సహకారాన్ని కోరుతూ ఈరోజు మేము ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంశాన్ని పరిశీలించడం చేయడానికి వచ్చాం. ఇప్పుడే మా చీఫ్ ఇంజనీర్ గారు, కలెక్టర్స్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి వారు ప్రత్యక్షంగా వచ్చి
వెయిట్ అయ్యకన్నా చైన్ వస్తుంది.
ఈరోజు శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని ఇంట్లో వాటర్ వస్తూ ఉన్నాయి, ఆ ఇంట్లో వాటర్కి సంబంధించి ఎన్ని అవుట్ఫ్లోకు వదులుతూ ఉన్నారు కాన్స్టాంట్గా, అంటే పరిహారిక ప్రాంతాల గ్రామాలను దృష్టిలో పెట్టుకొని పైనుంచి వచ్చే వరదకు సంబంధించి ఎన్ని క్యూసెక్స్ వదలాలి అనే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని వదులుతూ ఉన్నారు.
నువ్వు నా చేయి మీద పెట్టినా కదా, నేనేం చెప్పాలి? మెల్ల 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 మెల్ల.
ఇప్పుడు శ్రీపాద ఎల్లంపల్లిలో దాదాపు ఫోర్టీన్ పాయింట్ సెవెన్ టీఎంసీ.